Hi friends, welcome to Public News nine. పదేళ్ల విరామం తర్వాత ఎలాగైనా సరే కేంద్రంలోకి అధికారంలోకి రావాలని కాంగ్రెస్ పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అందుకోసం చిన్నా చితక పార్టీలతో కలిసి, పలు రాష్ట్రాల్లో ప్రధాన పార్టీలతో కలిసి ఇండియా కూటమిని కూడా ఏర్పాటు చేసుకుంది. అయితే ఎన్నో సమస్యలతో సతమతమవుతూ పార్టీలోనే తన ఎన్డీఏ ఇండియా కూటమిలోనే ఉన్నటువంటి కొన్ని పార్టీలు చేజారిపోతూ మా రాష్ట్రంలో మేమే పోటీ చేసుకుంటాం అని కాంగ్రెస్ పార్టీకి జలక్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇవన్నీ ఇలా ఉంటే కాంగ్రెస్ పార్టీని పుట్టుమించినటువంటి ఇంకో వ్యక్తి ఉన్నాడు. పుట్టిన పూర్తిగా ఎన్నికల్లో ముంచేశాడని చెప్పుకోవచ్చు. ఆయన ఎవరంటే కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తే, కానీ ఇండియాలో ఉన్నాడు. ఆయనే Sam Pitroda, Congress party overseas chairman. అంటే భారతదేశం తప్ప ప్రపంచంలో మిగతా దేశాల్లో కాంగ్రెస్ పార్టీ తాలూకా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి, కాంగ్రెస్ పార్టీని ప్రపంచంలో ఇతర దేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులను కావచ్చు, సంస్థలను కావచ్చు, వ్యవస్థలను కావచ్చు అనుసంధానం చేయడానికి ఉన్నటువంటి వ్యక్తి sam pitroda. సాధారణంగా రాజీవ్ గాంధీ లండన్ కావచ్చు, అమెరికా కావచ్చు వెళ్తున్నప్పుడు చాలా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీస్లోని స్టూడెంట్స్తోని రాజ రాహుల్ గాంధీ గారు ముఖాముఖి మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ ఏర్పాటు చేసేది ఈయనే. అక్కడ ఏం మాట్లాడాలి, ఎటువంటి ప్రశ్నలు వేయాలి, ఏ విధంగా భారతదేశానికి సంబంధించి మోడీ ప్రభుత్వాన్ని, అదే ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎలా ఇరకాటంలో పెట్టాలి అన్నటువంటి సందర్భంలో అడిగే ప్రశ్నలు, ఆ ప్రశ్నలు తగ్గ జవాబులు మనకు ఎక్కువగా వచ్చేవి అక్కడే. ఆ ప్రసంగాలు ముఖ్యంగా మరీ ముఖ్యంగా అక్కడ విద్యార్థులతో మాట్లాడుతూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యంపై ఎన్నో వ్యాఖ్యలు చేస్తూ, నరేంద్ర మోడీపై ఎన్నో వ్యాఖ్యలు చేస్తూ ఎన్నోసార్లు వివాదాస్పదమైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి రాహుల్ గాంధీపై. అయితే ఇప్పుడు ఆయనకి ఓవర్సీస్ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి, అంటే కాంగ్రెస్ పార్టీకి sam pitroda మరో వివాదంలోకి దిగారు. దిగడం కాదు, ప్రత్యక్ష ప్రత్యర్థి ఎన్డీఏ పక్షానికి బ్రహ్మాస్త్రం అందించారు. కొన్ని రోజుల కిందట ఆయన ఏం చేశాడు? అమెరికాలో ఎవరైనా మరణిస్తే వాళ్ళ తాలూకా వారసులకి కేవలం నలభై ఐదు శాతం గవర్నమెంటే ఉంచుకుంటుంది, మిగతాది మాత్రం వారసులకు వెళ్తుంది, ఇది చాలా న్యాయసమ్మతమైందే కదా అన్నటువంటి విషయాన్ని ఆయన చెప్పాడు. అంటే అందరికీ పనిచేస్తామన్న పద్ధతిలో చెప్పాడు, ఎవరి సంపదనైనా సరే. ఇది భారతదేశంలో కూడా ఆయన నోటి నుంచి వచ్చింది అంటే ఇది కాంగ్రెస్ మాటగానే భావించి దాన్ని బ్రహ్మాస్త్రంగా తీసుకుంది ఎన్డీఏ, మరి ముఖ్యంగా ఎన్డీఏకి అధ్యక్షత వహిస్తున్నటువంటి బీజేపీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొత్తం అంతాను అందరు ఆస్తులు తీసుకుంటుంది అన్నటువంటి ప్రచారాన్ని ఉధృతం చేశారు. ఆయన యథాలాపంగా ఒక మాట కాంగ్రెస్ పుట్టిని ఎన్నికల క్షేత్రంలో దాదాపు ముంచేసిన పని చేసింది. అక్కడతో ఆగలేదు.
రెండు రోజుల కిందట మళ్ళీ ఏం చేశాడు ఆయన? ఒక రోజు కిందటే ఆయన చేసింది ఏంటి? భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం ఉందని చెప్పడానికి అది ఎలా చెప్పాలో తెలియకపోవడం వల్ల అది వేరే విధంగా చెప్పడంలో మరో వివాదం చెలరేగింది. సౌత్ ఇండియన్స్ ఆఫ్రికన్స్లా ఉంటారని, ఈశాన్యంలో ఉండేవాళ్ళు చైనాలా ఉంటారని, ఉత్తరాదిన ఉన్నవాళ్ళు అరబ్స్లాగా ఉంటారని చెప్పి, మరి ఇంకో ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు వైట్ వైట్ మెన్ అంటే తెలుపుగా ఉంటారు అని, ఇటువంటి వర్ణాల వారీగా ఇతర దేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులతో పోలుస్తూ ఆయన చేసినటువంటి కంపారిజన్ మరో మరో తీవ్ర దుమారాన్ని లేపింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఈ వ్యాఖ్యలతో మాకు సంబంధం లేదు, ఆయన వ్యక్తిగత వ్యాఖ్యలే అన్నటువంటి ఆయన ఆయన వ్యాఖ్యలకు దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేసింది. జైరాం రమేష్ కూడా దాన్ని ఖండించారు. పార్టీ కూడా మాకు సంబంధం లేదంది. ఒక పార్టీకి ఓవర్సీస్ చైర్మన్ ఉన్న వ్యక్తి చేసినటువంటి మాటలు ఆ పార్టీకి సంబంధం లేదంటే ఎవరు నమ్మే పరిస్థితి ఉండదు. వెంటనే బీజేపీ రంగంలో దిగింది. భారతదేశాన్ని ఎలా విడగొట్టాలి, భారతదేశాన్ని ఎంత చిన్న చూపు చూస్తున్నారు అన్నటువంటి విషయం కాంగ్రెస్ పార్టీ మరోసారి బహిర్గతం చేసిందంటూ మళ్ళీ ప్రచారాన్ని హోరెత్తించారు. కాంగ్రెస్ పార్టీని మళ్ళీ కార్నర్ చేయగలిగారు. ఏం చేయాలి తెలియని పరిస్థితి. దాంతో ఏవైతే వివాదాలకు మూల కారణంగా ఉన్నాడో sam pitroda రాజీనామా చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. అంటే ఓవర్సీస్ చైర్మన్గా ఉన్నటువంటి తన హోదాను కోల్పోవడమే కాకుండా తాను చేసినటువంటి యథాలాపంగా కావచ్చు, ఉద్దేశపూర్వకంగా కావచ్చు, లేదా గతంలో ram mandir కోసం కావచ్చు, ఇలా పలు సందర్భాల్లో చేసినటువంటి వ్యాఖ్యల వల్ల కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఆదరణను తగ్గించడంలో ఈయన మాత్రం ప్రముఖ పాత్ర పోషించాడని చెప్పుకోవచ్చు. ఏదైతేనే కాంగ్రెస్ పార్టీ కర్ణుడి చావుకి లక్ష కారణాలు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో లో పెర్ఫార్మెన్స్ ఇవ్వడానికి పది ప్రధానమైన కారణాలు ఉంటే sam pitroda కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. So this is today's analysis. Signing off. Thank you.